ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం సేంద్రీయ వ్యవసాయంలో ఈ ముల్లంగిని పండించడం జరిగింది. ఇది 50 రోజుల క్రాప్. యాక్చువల్లీ 45 నుంచి 50 రోజుల లోపల ఈ ముల్లంగి పంట అయిపోయిద్ది. పూర్తిగా సేంద్రీయ వ్యవసాయ పద్ధతిలో పండించడం జరిగింది. దీనికి 1 గ్రాము యూరియా కానీ, డిఏపి కానీ, కార్పొరేట్ కంపెనీ పోషకాలు కానీ ఏమీ వాడలేదు. పూర్తిగా న్యాచురల్గా సేంద్రీయ వ్యవసాయ పద్ధతిలో బయలాజికల్స్ అంటే సూక్ష్మజీవులు, ఫంగస్లు, బ్యాక్టీరియాలు ఇచ్చి భూమికి పశువుల పెండలో బ్యాక్టీరియాలను కలిపి ఒక వారం రోజులు ఫర్మెంటేషన్ చేయించి ఆ ఎరువుని భూమికి ఇచ్చి తర్వాత విత్తనాలు పెట్టి సీడ్ ట్రీట్మెంట్, బ్యాక్టీరియాలతోటి సీడ్ ట్రీట్మెంట్ చేసి విత్తనాలు పెట్టిన తర్వాత 1, 2 సార్లు, 3 సార్లు, 3 నుంచి 4 సార్లు బ్యాక్టీరియాలని సాయిల్ అప్లికేషన్ ఇచ్చి ఒక 4-5 బయలాజికల్ ఫంగస్లు, బ్యాక్టీరియాలు స్ప్రే చేయటం జరిగింది. ఏ విధమైన గ్రోత్ ప్రమోటర్స్ కానీ, లేకపోతే ఏ విధమైన కార్పొరేట్ కంపెనీస్ పోషకాలు కానీ, సూక్ష్మ పోషకాలు కానీ ఏవీ ఇవ్వలేదు. అన్నీ కూడా మన బయలాజికల్ ల్యాబ్లో, మనం రైతు ప్రయోగశాలలో ఈ బ్యాక్టీరియాల ద్వారా అంటే ఓడబ్ల్యూడిసి ద్వారా ఆవు పెండని, తర్వాత మేకల పెండని, ఆవు మేకలు గొర్రెల పెండని ఎక్స్ట్రాక్ట్ చేసి ఓడబ్ల్యూడిసి ద్రావణంలో ఎక్స్ట్రాక్ట్ చేసి 10 రోజులు ఫర్మెంటేషన్ చేసి లిక్విడ్ తీసి సాయిల్కి అదే 3 to 4 times ఇవ్వటం జరిగింది. పైపాటుగా ఒకసారి స్వాతి సౌమ్య, ఒకసారి బీవీఎం, ఒకసారి డాక్టర్ కిషన్ చంద్ర గారి ఎన్డబ్ల్యూడిసి కల్చరు, ఒకసారి ట్రైకోడెర్మా సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ ఇలాంటి ఫంగస్లు, ఇలా ఒక 4-5 స్ప్రేలు ఇప్పుడు వచ్చిన పెస్ట్కు సంబంధించి కానీ పురుగుకు సంబంధించి కానీ ఇవ్వటం జరిగింది. ఇక ఏ విధమైన మందులు దీనికి ఇవ్వలేదు. ఈవెన్ అలా ఇవ్వకపోతే కూడా బయలాజికల్ సిస్టమ్ ద్వారానే సేంద్రీయ వ్యవసాయ పద్ధతిలో ఎక్సలెంట్గా మీకు ఇవి గ్రో కావటం జరిగింది. ఈవెన్ కెమికల్ ఫార్మింగ్లో కూడా రానంత సైజు ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈ ముల్లంగి రావటం జరిగింది. పొడవు కానీ లావు కానీ ఎక్సలెంట్గా వచ్చింది. సేంద్రీయ వ్యవసాయంలో కూరగాయలు పండించటము చాలా సరళతరమైన ఈజీ మెథడ్స్. మనం ఈజీ మెథడ్స్ని డెవలప్ చేసి వాటి ద్వారా ఈ ముల్లంగి పండించడం జరిగింది. మీకు ఇప్పుడు చూపిస్తాను ఒక్కొక్క ముల్లంగి కాడ పీకి ఏ సైజు వచ్చింది అనేది. అయితే ఇందులో ఫస్ట్ ఇవి లూజ్ విత్తనాలు తీసుకొచ్చేయటం జరిగింది. లూజ్ విత్తనాలు తీసుకొచ్చేసినప్పుడు కొన్ని విత్తనాలు కరెక్ట్గా జర్మినేట్ కాలేదు కోసం అని చెప్పేసి మొలకలు రాని కాడ మళ్ళా విత్తనాలు వేయటం జరిగింది. కొన్ని ముదిరి, కొన్ని లేత అయ్యి ఉండటం జరిగింది. ముదిరి వాటికి ఇప్పుడు పీకుతున్నాము.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ పెద్దగా సైజు వచ్చినన్ని 50 రోజులు పంటకాలం అయిపోయినాయి. ఇవి రెండు కూడా అయినాయే, 50 రోజులు అయినాయి. కాకపోతే నేను వచ్చే ముందు మా వాళ్ళు చాలా పొడుగ్గా ఉన్నాయని చెప్పేసి నీళ్లు పెట్టకుండా పీకారు. అందుకోసం అని లోపల తేమ ఉన్న కాడికి మెత్తగా వచ్చింది, తేమ తక్కువ ఉన్న కాడ గట్టిగా పట్టుకునేడా కొమ్ము ఇరిగిపోవటం జరిగింది. ఇవి ఇంకా వయసు రాకుండా వీటి పక్కన మొలకలు సరిగ్గా రాలేదు, ఈ లూజు సీడ్ తీసుకొచ్చేసాం కాబట్టి కొంత కరెక్ట్గా రాలేదని చెప్పేసి రెండోసారి మనం మళ్ళా కొంచెం సీడ్ వేయటం జరిగింది. ఇవి వయసుకు రాకముందే పీకటం వల్ల ఇంత చిన్న సైజు ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా 50 రోజులు కంప్లీట్ చేసిన ముల్లంగి ఈ సైజు ఉంది. మంచి క్వాలిటీ, కెమికల్కి ఈక్వల్గా దిగుబడి అయితే మట్టికి కెమికల్కి ఈక్వల్గా సైజు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, సేంద్రియ వ్యవసాయంలో కూడా అద్భుతమైన ఫలితాలు తీసుకోవచ్చు, అద్భుతమైన దిగుబడి తీసుకోవచ్చు. దానికి ఈ ముల్లంగి మీకు సజీవ సాక్ష్యం. ఒకటి చూడండి, ఇది చూడండి ఎంత సైజు ఉందో, ఎంత లావు, ఎంత సైజు, ఎంత మందం వచ్చిందో. 4 చెట్లు అయితే మనకి 1 కేజీ అయ్యే పరిస్థితి ఉంది. మీకు ఇప్పుడు వేయింగ్ చేసి కూడా చూపిస్తా. ఇప్పుడు ఇది ట్రే వెయిట్ 348 గ్రామ్స్ వచ్చింది. దాన్ని జీరో చేశాను. ఇప్పుడు వయసుకు రాని 3 పీసెస్ తీసేసాను పక్కకి. ఇవి 50 రోజులు అయినాయి. మొత్తం వెయిట్ పెడుతున్నాను. 2 కేజీల 361 గ్రామ్ ఉంది. ఇందులో ఎన్ని పీసులు ఉన్నాయో లెక్కేద్దాం. 3 3 6 3 9 3 12 పీసులు 2 కేజీల 361 గ్రాములు. ఒక్కొక్కటి 196 గ్రాములు వెయిట్, యావరేజ్ వెయిట్ 196 గ్రాములు వచ్చింది. అప్రాక్సిమేట్ 200 గ్రాములు వస్తుంది. అంటే 5 గడ్డలు అయితే కేజీ జోగే పరిస్థితి ఉంది. అంత బ్రహ్మాండమైన వెయిట్ వచ్చింది. కొంచెం తక్కువ వెయిట్ కానీ ఎక్కువ వెయిట్ కానీ 2 కేజీల 364 గ్రాములకి 12 గడ్డలు దూగినాయి. ఒక్కొక్క గడ్డ యావరేజ్ 196 గ్రాములు వచ్చింది. అప్రాక్సిమేట్ 200 గ్రాములు ఒక గడ్డ ఉన్నట్టు. ఆ లెక్కన 200 గ్రాములు ఒక గడ్డ వస్తే మనకి ఎంత దిగుబడి వస్తుందో ముల్లంగి సాగు చేసుకునే రైతులు అర్థం చేసుకోవాలి. ఈ ముల్లంగి పూర్తిగా సేంద్రీయ వ్యవసాయ పద్ధతుల్లో పండించినప్పుడు 200 గ్రామ్స్ ఒక గడ్డ 200 గ్రాములు ఈక్వల్గా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి సేంద్రీయ వ్యవసాయంలో. దాన్ని బట్టి మంచి దిగుబడి వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.